ఇట్లా మలిస్తే ఉసుకొస్తుంది, పెద్ద ఉసుకే. ఇది మలుసుడు. ఇగో ఇట్లా మలవాలి. బియ్యమే కానీ, జొన్నలే కానీ, వడ్లే కానీ ఇట్లా మలిస్తే ఉసుకొస్తుంది. ఈ చాటకు ఐదు పనులు అవ్వాలి. ఐదు అయితేనే కుండలో పడతాయి మలుసుడు. ఇగో ఇదేమో మలుసుడు.
హ్మ్.
ఇగో మీరు ఎప్పుడన్నా పప్పే కానీ బియ్యమే కానీ పని మనిషి లేకుంటే మీరు ఇంట్లో చేసుకుంటే ఇగో ఇట్లా మలుసుకోవాలి. బియ్యం కానీ పప్పులు కానీ. మళ్ళీ ఏం చేయాలి, ఇగో సన్న ఉసుకుంటుంది, ఇగో ఇట్లా నేముకోవాలి. నేమితే ఇగో ఇవి ముందుకు వస్తాయి, ఉసుకేమో వెనకకు వస్తుంది. ఇది నేముడు అన్నట్టు. మలుసుడు అయిపోయింది, ఇది నేముడు. మళ్ళీ తర్వాత మళ్ళీ బాగా తవుడు ఉంటే ఏం చేయాలంటే ఇగో ఇట్లా ఇగో ఇట్లా దాల్చుకోవాలి. మన మీద పడకుండా ఇగో ఇట్లా దాల్తే పురుగే కానీ తవుడే కానీ ఈ ఫస్ట్ మూలకొస్తుంది. మూలకొచ్చి మనకు ముందుకు బియ్యానికి వస్తాయి, బియ్యం వస్తాయి. ఇది మూడోది. తర్వాత మళ్ళీ ఏం చేయాలి, సన్న నూకలు ఉంటాయి చూడు, పరం ఉంటుంది చూడు, ఇగో ఇట్లా కోడుకోవాలి. కోడుకొని ఈ కొసలేమో ఇట్లా పడగొట్టాలి. ఇక దొడ్డు ఈ మెరిగలు ఉంటాయి చూడు, మెరిగలు వస్తాయి. ఇటు జల్లెడ లేకుంటే మెరిగలు వస్తాయి. ఆ మెరిగలు తీసి అటు పడేసుకోవాలి. పడేసుకొని ఇక చెరుక్కొని ఇట్లా పోసుకోవాలి. నాలుగోది. తర్వాత మళ్ళీ ఏం చేయాలి, ఇక మనం ఏం చేయాలంటే మళ్ళీ ఏమన్నా నూకలు అవి పురుగు ఏమైనా ఉన్నాయి ఉంటే ఇట్లా జరుపుకోవాలి. ఇట్లా జరుపుకొని ఇవే కానీ ఇట్లా జరుపుకోవాలి. ఇక మీరు చూడవచ్చు, ఇట్లా చూడవచ్చు, మీరు చేసుకోవచ్చు. చూడుర్రి బిడ్డ, మీరు చేసుకోవాలి. మేము ముసలోళ్ళము, సాధగాని వాళ్ళం. ఇగో ఈమె చేయమంటే, నా మనవరాలు చేయమంటే ఆమె చేయరాదట, నేను చేసి చూపిస్తున్నా. ఇట్లా చేసుకోవాలి. దబ్బున మేము కింద పడిపోతాము. మీకు చేయరాదు కదా, చేసుకొని చూసుకోవాలి ఎవరే కానీ. విన్నావా? ఐదోది ముచ్చట. చెరుగుడు, కోడుడు, నేముడు, మలుసుడు, ఇగో ఇవన్నీ చేసుకోవాలి. చేసుకొని చెరుకొని మనం సంచికి పోసుకోవాలి. సరేనా? చూస్తారా?
హ్మ్.
గంతే.